Chandrababu గారికి ఉన్న అతి గొప్ప, అతి మంచి, అతి పెద్ద సర్టిఫికెట్ ఏంటి అంటే ఆయన పని రాక్షసుడు. ఆయనకి పని ఉంటే నిద్ర కూడా పోరు. ఈ విషయం చాలామంది చెప్తారు. ఆయన అర్ధరాత్రి 12 గంటలకు మీటింగ్ అన్నా సరే అర్ధరాత్రి 12 గంటలకి కరెక్ట్గా ఆ మీటింగ్ అటెండ్ అవుతారట. విదేశాలు వెళ్ళినప్పుడు తెల్లవారుజామున 4 గంటలకే అక్కడ అటెండ్ అవ్వాలన్నా ఆ టైం కరెక్ట్గా అటెండ్ అవుతారు. ఆయన వయసులో రెస్ట్ తీసుకోవడం కానీ, ఆయన కాస్తంత అలసట పడ్డం కానీ, నీరసపడ్డం కానీ ఏం ఉండదు. టైం అంటే టైమే. అంటే ఆయనకి పని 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 పని. ఒక ముఖ్యమంత్రి అలా పనిచేస్తున్నారంటే వెనకాల అధికారులు ఇంకెలా పరుగులు తీయాలి, పరుగులు తీస్తారు. అందుకే ఆయన్ని పని రాక్షసుడు అంటారు. ఎవరైనా పని మీదే ఫోకస్ పెట్టి, పని మీదే ధ్యాస పెట్టి, పని కోసమే బతుకుతూ, పని కోసమే ఆయన ఆరాటపడుతూ, 10 మందికి పనికొచ్చే పని కోసమే నిరంతరం శ్రమిస్తే ఆయన్ని పని రాక్షసుడు అనే అంటారు. అంటే ఆయనకి పని తప్ప ఇంకేం తెలియదు. నిద్రపోదాం, నీళ్లు తాగుదాం, ఆహారం తిందాం, ఇదే ఉండదు. ఆయన ఆరోగ్యం కంటే పని ఇంపార్టెంట్ అక్కడ. అందుకే ఈ ఈ ఈ విషయాన్ని ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే నారా Lokesh గారు కూడా అదే మాట అన్నారట. నాన్నతో పనిచేయడం చాలా కష్టం, ఆయన పని రాక్షసుడు అనేది. అంటే దాదాపు 7 పదుల వయసులో ఉన్న వ్యక్తితో 4 పదుల వయసులో ఉన్న వ్యక్తి పరుగులు పెట్టలేకపోతున్నారు. 4 పదులు కూడా కాదనుకుంటే ఇంకా తక్కువ ఉంటుందేమో Lokesh గారి వయసు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, సారీ తప్పైతే. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇప్పుడు తాజాగా ఇది ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, ఒక రకంగా విజనరీ ఉన్న లీడర్ Chandrababu నాయుడు గారితో పనిచేయడం చాలా కష్టంగా ఉంటుంది అని తాజాగా నారా Lokesh వ్యాఖ్యానించారు. ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రారంభం సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. ఉదయం 10 గంటలకు ఒక ఫైల్ వచ్చి 10 గంటల 15 నిమిషాలకు ఆ ఫైలు పురోగతి ఏంటి అని Chandrababu ప్రశ్నిస్తారు అని Lokesh వెల్లడించారు. మంత్రిగా రెండోసారి Chandrababu కేబినెట్లో పనిచేస్తున్న Lokesh ఆయన నాయకత్వంలో ఎంత వేగంగా పనిచేయాల్సి ఉంటుంది అనే విషయాన్ని తన స్వీయ అనుభవాన్ని వివరించారు. రాజధాని అమరావతి నిర్మాణంలో కొత్త రాజధాని నగరాన్ని ప్రపంచ స్థాయిలో నిర్మించేందుకు Chandrababu బ్రాండ్ ఎంతగానో ఉపయోగపడుతుంది అనేది Lokesh వెల్లడించారు. అదే సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరికీ దక్కని చక్కని అవకాశాలు Chandrababu కు దక్కాయనేది Lokesh తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో సైబరాబాద్ నిర్మించిన Chandrababu విభజన తర్వాత ప్రపంచ స్థాయి నగరాన్ని నిర్మిస్తారని కూడా చెప్పారు. Lokesh వ్యాఖ్యలతో Chandrababu పని రాక్షసుడు అనే ముద్రను స్థిరం చేసుకున్నారు అనేది కూడా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఏపీకి నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న Chandrababu రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నట్లు కూడా చెప్తున్నారు. ఇందుకోసం తాను స్వీయ క్రమశిక్షణ పాటిస్తూ తన మంత్రివర్గ సహచరులను క్రమశిక్షణ తప్పకుండా చూస్తున్నారని కూడా అంటున్నారు. ఏది ఏమైనా Lokesh కూడా తాజాగా ఈ వ్యాఖ్యలు చేయడం, వాస్తవానికి తన వయసు 75 ఏళ్ళు అయినా లేకంటే 95 సీఎం వలె, అంటే 95 ఎలా పనిచేశారు ఆ సీఎం వలె 45 ఏళ్ల యువకుడిలా పనిచేస్తాను అని ఏడాది క్రితమే Chandrababu నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు అదే పని చేస్తున్నారు. దాన్నే మరోసారి ఈ ఇన్నోవేషన్ హబ్ ప్రారంభోత్సవంలో Lokesh గుర్తు చేశారు.